సో నమస్తే ఫ్రెండ్స్, తప్పకుండా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి హైడ్రా కూల్చివేతలు, ముఖ్యంగా నిరుపేదల పైన ఉక్కుపాదం మోపుతుంది రాష్ట్ర ప్రభుత్వము. ఈ నిరుపేదలు బడాబాబులతో తెలిసో తెలియకనో అక్కడ స్థలాలను కొనుక్కొని ఇప్పుడు బందోబస్తుగా ఇండ్లు కట్టుకుంటే వాటిని నిరుపేదలను చూడకుండా కూడా ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా వారి యొక్క ఇండ్లను ధ్వంసం చేస్తున్నారు. అదేవిధంగా కూల్చివేయడం అయితే జరుగుతుంది. దీనిపైన అసలు రాష్ట్ర ప్రభుత్వం దీనికి హైడ్రాకు ప్రతి ఒక్కరు మద్దతు ఇస్తున్నారు. కానీ ఈ హైడ్రా కూల్చివేతలు ప్రతి ఒక్కరిపైన ఉండాలి. ఈరోజు నిర్మించుకున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పైన చేయగలరా ఇదే హైడ్రా కూల్చివేతలు? అదేవిధంగా కేటీఆర్ పైన ఉన్నటువంటి అక్రమ కట్టడాల పైన చేయగలరా ఇవే కూల్చివేతలు? అదేవిధంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నిర్మించుకున్నటువంటి అక్రమంగా నిర్మించుకున్నటువంటి భవనాల పైన ఇవే కూల్చివేతలు చేయగలరా? ఒక చిన్న అమ్మాయి అసలు ఎలా మాట్లాడుతుందో ఒకసారి వీడియో చూస్తేనే మనకు మనసు కలిచివేస్తుంది. మానవ
ఇల్లు ఎవరు కూలగొట్టిరు నాన్న?
రేవంత్ సార్ కూలగొట్టారు. మా మమ్మీ డాడీ పోలీస్ స్టేషన్ తీసుకుపోయిండు.
ఆ,
అప్పుడు మేము ఏడుస్తే కూడా వదలలేరు.
ఉమ్, వదలే. ఆ. మరి స్కూల్లో ఏమంటారు మీ టీచర్లు ఏమంటారు? నీ బుక్స్ లేవని అన్నారా? అడిగిర్రా నిన్ను?
మా టీచర్ వాళ్ళు కాల్ చేసి ఎందుకు స్కూల్ రాలేరు అంటుండ్రు.
ఆ, ఆ, ఆ. నువ్వేం చెప్పినావు?
నా బుక్స్ అని పోయినా అని చెప్పిన.
ఎట్లా పోయినాయని అడిగిందా మీ టీచర్? నువ్వేం చెప్పినావు?
నేను మా ఇల్లు కూలగొడితే అప్పుడు బుక్స్ అన్నీ పోయినాయి అన్నా.
ఉమ్, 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 ఉమ్. రేవంత్ సార్కి ఏమైనా చెప్తావా నాన్న? మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు, ఆయనకి ఏదైనా చెప్తావా నువ్వు? ఉమ్, ఉమ్, ఉమ్,
మా బుక్స్, వాటర్ బాటిల్స్ ఏమన్నా పోయినాయో ఆ రేవంత్ రెడ్డి సారు ఏమేమి తీసుకున్నారో అవి మాకు కంపల్సరీ తెప్పియాలి.
ఉమ్.
మా డాడీ డిమార్ట్లో బాటిల్ కొనిపిస్తే అది కూడా వాళ్ళకి కొట్టిండ్రు.
బాటిల్ కూడా తీసుకొని లేదా నిన్ను? ఆ రోజు ఏం చేస్తున్నావు కూల కొడుతుంటే? నువ్వేం చేస్తున్నావు అప్పుడు?
నేనా?
ఉమ్, ఉమ్,
నేను మా మమ్మీ డాడీ పెట్రోల్ పోసుకుంటే చాలా బాధపడ్డా.
ఉమ్. ఏడ్చినావా నువ్వు?
హక్కులు అసలు ఎక్కడ పోయినాయి మానవ హక్కులు రాష్ట్రంలో? ఒక చిన్న పిల్ల ఎలా అసలు బుక్కులను కూడా తీసుకోనివ్వకుండా ఇంత అసలు అంటే ఒక ఇంటిమేషన్ ఇవ్వకుండా వాళ్ళకు అయితే సీఎం సారు తమ్ముడైనటువంటి తిరుపతి రెడ్డికి మాత్రము హైకోర్టు ద్వారా స్టే తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది, కానీ నిరుపేదలకు కూల్చివేయడానికి స్టే తెచ్చుకునే కూల్చివేయకుండా స్టే తెచ్చుకునే అధికారం లేదా? అంటే ఉన్నవారికి మాత్రమే హైడ్రా కూల్చివేతలను ఆపే స్థితి ఉంది, కానీ లేని వాళ్లకు హైడ్రా కూల్చివేతలను ఆపే స్థితి లేదా? రాష్ట్రంలో అసలు ఏం నడుస్తుంది? రాష్ట్రంలో ఇంత అరాచకమైన పాలన, అసలు నిరుపేదలు వాళ్ళు వేడుస్తుంటే కూడా అసలు పట్టించుకోలేని పరిస్థితి. దీన్ని నేను తప్పనడం లేదు, వాళ్ళు కూడా అక్కడ స్థలం అక్రమంగా నిర్మించుకోవడం తప్పు. కానీ రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలు ఒకసారి వినండి, ఏమున్నాయో ఈ వీడియోలో కూడా చూడండి.
పోయి అయ్యప్ప సొసైటీలో ఉన్న పలంగా రూపాయి రూపాయి జమేసి ఉద్యోగస్తులు 200 గజాలు 400 గజాల కట్టుకుంటే జేసీబీలు పెద్ద పెద్ద మిషన్లు తీసుకెళ్ళి వెళ్ళి పాపం నేలమట్టం చేసిండు. క్రిమినల్ వేస్ట్, ఇసుక, సిమెంటు, మిగతాయి చట్టంలో ఒకవేళ ఇర్రెగ్యులారిటీ జరిగినా రెగ్యులరైజ్ చేయడానికి చట్టంలో నిబంధన ఉంది.
అవును.
వాళ్ళేం దోపిడీ చేయలే, లేకపోతే వాళ్ళేం దేశద్రోహం చేయలే, వాళ్ళు అమాయకంగా కొనుక్కున్నారు, దాంట్లో కట్టుకున్నారు.
అదే.
ఒకవేళ అనుమతులు లేవనుకోండి, రెగ్యులరైజ్ చేయడానికి you have a certain rules and regulations.
అవును.
Criminal వేస్ట్గా మొత్తం ఉన్న పలంగా నేలమట్టం చేయాల్సిన అవసరం ఉందా సార్? ఇవాళ గవర్నమెంట్ స్కీమ్స్ అనౌన్స్ చేస్తుంది, మీరు గవర్నమెంట్ ల్యాండ్స్లో ఉంటే మీరు రెగ్యులరైజ్ చేయించుకోండి, మీరు బిల్డింగ్లు కట్టుకుంటే రెగ్యులరైజ్ చేయించుకోండి. ఇంకోటి, నువ్వు అయ్యప్ప సొసైటీ కాడికి ఒక ఫార్ములా ఇచ్చేది ఉండే, కట్ ఆఫ్ డేట్ ఇచ్చేది.
ఒకసారి నిర్మించుకున్న తర్వాత ఏంది దాని పరిస్థితి ఏందన్నది కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది. ఇలా అంటే నిరుపేదలకు ఒక న్యాయము, బడాబాబులకు ఒక న్యాయమా? అదే వీళ్ళు ఏం చేస్తారు పేదలు అన్నట్టుగాన హైడ్రా కూల్చివేతలకు ప్రతి ఒక్కరి మద్దతు ఇస్తుంది, ప్రతి ఒక్కరికి మద్దతు ఇస్తారు. అయితే ఇవే హైడ్రా కూల్చివేతలు మీ ఎమ్మెల్యేల పైన చేయగలవా? మాజీ ముఖ్యమంత్రుల పైన చేయగలరా? మీరు కూడా అక్రమంగా నిర్మించుకున్నటువంటి కట్టడాల పైన చేయగలరా? చాలా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ముఖ్యమంత్రి, ప్రతి ఎమ్మెల్యే అక్రమంగా నిర్మించుకున్నటువంటి కట్టడాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా అక్రమంగా సంపాదించిన ఆస్తులు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి రాష్ట్రంలో. దయచేసి అక్రమ కట్టడాలను కూల్చండి, బట్ వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చి మేము కూల్చబోతున్నామని కనీసం చెప్పకుండా వారి సామాన్య అందులోనే ఉంటుంది, వారి తిండేంది, వారి బతికేంది, ఇవన్నీ గమనించిన తర్వాత చేస్తే బాగుంటుంది. మానవ హక్కులకు పూర్తిగా భంగం కలిగిస్తున్నారని నా ఒపీనియన్ అయితే ఉంది. అసలు ఏడుస్తున్నారు అయినా పట్టించుకోలేని పరిస్థితి. ఇంకొకటి, ఇవే హైడ్రా కూల్చివేతలు ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ అక్రమంగా నిర్మించుకున్నటువంటి ఎన్నో కాలేజీలు, అదేవిధంగా మల్లారెడ్డి నిర్మించుకున్నటువంటి ఎన్నో అక్రమ కట్టడాలను వారిపైన ఉక్కుపాదం మోపే దమ్ము ధైర్యము మన ప్రజెంట్ సీఎం సార్కు ఉందా?
అదేవిధంగా అక్రమంగా నిర్మించుకున్నటువంటి తిరుపతి రెడ్డి గారు మీ అన్న నా తమ్ముడో మరి వారిపైన కూడా ఈ యొక్క ఉక్కుపాదం మోపే దమ్ము ధైర్యం ఉందా? ఫస్ట్ వీటిపైన చర్చించండి. ఎన్నో రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి రుణమాఫీని చేసే దమ్ము ధైర్యం ఉందా? ఈరోజు అక్రమ కట్టడాలు ఉన్నామని హైడ్రా కూల్చివేతలు చేస్తున్నారు కదా. అదేవిధంగా 2500 ప్రతి మహిళకు అకౌంట్లో వేస్తానని చెప్పావు కదా, అవి వేసే దమ్ము ధైర్యం ఉందా? ఇంకా చాలా పథకాలు అన్ని పెండింగ్లో పెట్టి ఏదో పనికి మాలిన తీసుకొచ్చి హైడ్రా కూల్చివేతలని నిరుపేదలను రోడ్డుపైకి లాగడం అసలు సరైన పద్ధతి కాదు. లేకపోతే నెక్స్ట్ వచ్చే పంచాయతీ ఎలక్షన్లో నీ దుమ్ము దులిపి రోడ్డు మీద నిలబెడతామని ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడు కోరుకుంటున్నాడు. నెక్స్ట్ నీకు ఏమవుతుందో ఎలక్షన్లో చూపిస్తారు ప్రతి ఒక్కరు. పంచాయతీ ఎలక్షన్లు నెక్స్ట్ ఉన్నాయి కదా, అప్పుడు చూపించండి మీ దమ్మేందో ధైర్యం ఏందో మీ కష ఏందో అప్పుడు తెలుస్తుంది. ఈరోజు నోటిఫికేషన్లు ఇవ్వకుండా ప్రజల యొక్క మైండ్లను డైవర్ట్ చేస్తూ హైడ్రా కూల్చివేతలని అదని ఇదని రైతుల యొక్క మైండ్ను డైవర్ట్ చేస్తూ ఇప్పటి వరకు రైతు భరోసా లేదు, అదేవిధంగా రైతు రుణమాఫీ లేదు. రైతు రుణమాఫీ అని 10 రోజులు 15 రోజులు చెప్పి మళ్ళీ ఇప్పుడు రైతు భరోసా తీసుకొచ్చి కౌలు రైతులకు సంవత్సరానికి ప్రతి సీజన్కు 12,000 ఇస్తా అని చెప్పి ఈరోజు కౌలు రైతులకు 12,000 భరోసా ఇవ్వకుండా ఈరోజు యజమానితో మాట్లాడుకొని వారి యొక్క పైసలను తీసుకోవాలని చెప్పడము ఇది సిగ్గుచెట్టు నీ ప్రభుత్వానికని ప్రతి ఒక్క రైతు ఒపీనియను. తప్పకుండా అందరం సంఘటితమయ్యి ఈ యొక్క ప్రభుత్వాన్ని దించాలని, నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్లో బుద్ధి చెప్పాలని కోరుకుందాం. జై హింద్, జై భారత్.